ap assembly సమావేశాల్లో ఈరోజు ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. జగన్పై ప్రతిరోజు విమర్శలు గుప్పించే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆయనతో ముచ్చటించారు. జగన్ అసెంబ్లీ ఆవరణకు వచ్చే సమయానికి అప్పటికే అక్కడ ఉన్న రఘురామ హాయ్ జగన్ అని పలకరించారు. జగన్ ముందుకు కలిసిన తర్వాత ఆయనతో పాటు వెళ్లి ఆయన వరుసలోనూ కూర్చున్నారు. కాసేపట్లో గవర్నర్ ప్రసంగం ప్రారంభమవుతుండగా లేచి వెళ్లి జగన్ పక్కన రఘురామ కూర్చున్నారు. జగన్ భుజంపై చేయి వేసి మాట్లాడారు. ప్రతిరోజు అసెంబ్లీకి రావాలని జగన్కి చెప్పారు. దీనికి సమాధానంగా జగన్ మాట్లాడుతూ రోజు అసెంబ్లీకి వస్తాను, మీరే చూస్తారని అన్నారు. ఈ విషయం బయటకు పొక్కడంతో మీడియా ప్రతినిధులు రఘురామను అసెంబ్లీ లాబీలోకి పిలిపించారు. జగన్తో ఏం మాట్లాడావని ప్రశ్నించారు. అసెంబ్లీకి ప్రతిరోజు రావాలని జగన్కు చెప్పానని రఘురామ మీడియాకు వివరించారు. అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోతే మజా ఏముంటుందని అన్నారు. ఇదే సమయంలో అసెంబ్లీ ఇన్నర్ ల్యాబ్లో వెళ్తున్న శాసనసభ వ్యవహారాల మంత్రి కేశవ్తో మాట్లాడుతూ అసెంబ్లీలో జగన్ పక్కనే తనకు సీట్ కేటాయించాలని కోరారు. దీనికి సమాధానంగా అలాగేనని కేశవ్ నవ్వుతూ చెబుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత జగన్ పక్కన సీటు మీరెందుకు కోరుకున్నారని రఘురామను మీడియా ప్రశ్నించగా మజా ఉంటుందని మీరే చూస్తారుగా అని వ్యాఖ్యానించారు. జగన్ను రోజు ర్యాగింగ్ చేస్తారా అని పక్కనే ఉన్న మరో ఎమ్మెల్యేని ప్రశ్నించగా ర్యాగింగ్ చేస్తానో మరేం చేస్తానో మీరే చూస్తారుగా అని అన్నారు. జగన్కు షేక్ హ్యాండ్ ఎందుకు ఇచ్చారని మీడియా ప్రశ్నించగా అది తన ధర్మం అని చెప్పారు. మీ షేక్ హ్యాండ్ పట్ల జగన్ పాజిటివ్గా రెస్పాండ్ కాలేదని మరికొందరు ఎమ్మెల్యేలు వ్యాఖ్యానించగా జగన్ ఎలా రెస్పాండ్ అయినా ఆయనకు షేక్ హ్యాండ్ ఇవ్వడం తన ధర్మం అని అన్నారు. అసెంబ్లీలో జగన్ పక్కన తనకు సీటు కేటాయిస్తే ఆయనకు అన్ని విషయాలు పోసుగుచ్చున్నట్లు చెబుతానని తెలిపారు. మరోవైపు జగన్తో రఘురామ మాట్లాడడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది.